ఓ ఎర్రజీర పిల్ల నీ మొగడెటు భయ పొలమెండిపాయ జడలేడు మల్లా. అరే ఏందిర పిలగా నడుము నడుము నడవవే రామక, నడిసి నడుము గట్టవే రామక, గులాబీల జెండాలమ్మ గులాబీల జెండాలమ్మ గులాబీ.
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఈరోజు మన ముందు కూలికైకిలు చేసుకుంటూ పాటలు పాడుతూ భద్రక్కనైతే మన ముందుకు వచ్చింది. ఒకసారి ఆమెతో మాట్లాడదాం. నమస్తే అక్క, చెప్పండి మీ గురించి.
నమస్తే అక్క. మా గురించి అంటే మాది విలేజ్ వచ్చి జగ్గయ్యపేట, మండల్ భూపతిపల్లి, ఇప్పుడు కొత్తగా అయింది. అంతకుముందు రేగొండ మండలం ఉండే, అప్పుడు జయశంకర్ భూపాలపల్లి డిస్టిక్. అయితే నేను అంటే చిన్నప్పటి నుంచి అమ్మతో పనిచేసేదాన్ని. నాటుకు కల్వ అక్కడ అన్ని అన్ని ప్రతి పనికి అమ్మ తీసుకెళ్ళేది అన్నట్టు. మాది కొంచెం ఆర్థిక పరిస్థితి ఉండేది. ఉంటే అమ్మతోటి పనికి పోయి అమ్మ పాటలు ఇంకా వేరే పాటలు ఇంకా కొన్ని పాటలు నేను కూడా రాసి పాడతా అన్నట్టు. రాస్తా పాటలు రాస్తా పాడతా.
అక్క, అసలు ముందు మీకు పాట పాడాలని ఎట్లా అనిపించింది? లేకుంటే పాడమని ఎవరైనా ప్రోత్సహించిర్రా?
నాకు ఎవ్వరు ప్రోత్సహించలే నాకు, ఎందుకంటే నాకు పాటలు పాడతా కాబట్టి నాకే యూట్యూబ్లో అందరు ప్రతి ఒక్కరు గంగవ్వ, కనకవ్వ, ఈ ఉషక్క కూడా మొన్న బాగా ఎప్పటి నుంచో ఆమె కూడా ఇంటర్వ్యూలు అన్నీ చూస్తా కదా ఛానల్, అవి చూసినప్పటి నుంచి నేను కూడా పాటలు వచ్చు కదా, నేను కూడా పాడాలి కదా అనేది నా సొంత నిర్ణయం నేను తీసుకొని పాడతా, ఎవరన్నా నాకు అవకాశాలు ఇస్తా అని చెప్పి అనుకుంటున్నా చాలా రోజుల సంది.
అయితే మా కోసం ఒక పాట పాడండి
పాడతాక తప్పకుండా. సిన్నదోరా సిటీ మీద సిన్నదోరా సిటీ మీద కన్నే వేసిండే, సిన్నదోరా సిటీ మీద కమరేటి చుట్టూ ముట్టు కమరేటి చుట్టూ ముట్టు కలియా తిరిగిండే, కమరేటి చుట్టూ ముట్టు పెద్ద దోరత చిన్న దోర పెద్ద దోరత చిన్న దోర సెవులా వేసిండే, పెద్ద దోరత చిన్న దోర గటవీతే పోతామని గటవీతే పోతామని తయారయ్యిండ్రే, గటవీతే పోదామని చిన్న దోరత పెద్ద దోర చిన్న దోరత పెద్ద దోర సెవులా వేసిండే, చిన్న దోరత పెద్ద దోర కమరెడ్డి చుట్టూ ముట్టు కమరెడ్డి చుట్టూ ముట్టు కలియా తిరిగిండ్రే, కమరెడ్డి చుట్టూ ముట్టు సపుడు కాకుండా దొర సపుడు కాకుండా దొర సర్వ్యా చేసిండే, సపుడు కాకుండా దొర.
అక్క. సూపర్ పాడతాను పాటలు. నీకు మరి ఎలక్షన్లో ఏమైనా పాటలు పాడడానికి అవకాశం ఏమైనా వచ్చిందా?
ఎలక్షన్లో పాటలు పాడే అవకాశం వచ్చింది అక్క, వచ్చింది. కానీ అప్పుడు ఇక మాకు అల్లుడు చనిపోయి కొంచెం డిస్టర్బెంట్ అయ్యి బాధలు ఉండి రమ్మన్నారు. చాలా మంది ఫోన్ చేసి రమ్మని చెప్పారు, కానీ నేనే వెళ్ళలేకపోయినా. ఇక బాధలు ఉండగా ఇప్పుడు ఏమనుకుంటారంటే జనాలు, నాకు ఎంత కష్టం ఉన్నా దానికి అల్లుడు చచ్చిపోయిన బాధ ఉన్నదా కష్టం ఉన్నదా, పోయి అది పాటలు పాడుతుంది ఎంజాయ్ చేస్తారు అని అనుకుంటారు కదా.
అదే అదే అనుకుంటారు.
పల్లెటూర్లలో అట్లా ఉంటాయి అన్నట్టు. నాకున్న బాధ నాకున్నది, కాకపోతే నా బాధ చెప్పుకున్నా కూడా తెల్లారేది కాదు. అదేదో మీ ఛానల్ చెప్పుకునే అవకాశం వచ్చినప్పుడు చెప్పుకుంటాను నా బాధ అంతా. కానీ నాకు ఇక అసలు ఉండే నాకు ఉన్నది ఇప్పటికి కూడా పాడాలనే రంది ఉన్నది, పాటలు పాడాలనే ఉన్నది, రెండు ఉన్నది, రెండు ఉన్నది. బాధ ఎంత ఉన్నదో బాధతోటి పాడాలా పాడాలనే బాధ కూడా బాగున్నది. ఇంకా నేను ఎప్పుడు జనాలలోకి వెళ్ళాలి, ఇన్ని పాటలు ఒక ఐదారు వందల పాటలు పాడగలుగుతా నేను.
అక్క మరి ఎలక్షన్లో పాడే అవకాశం వచ్చిందనుకో, మీరు ఏ పాట పాడుతురు?
ఎలక్షన్లలో అవకాశం వస్తే ఇప్పుడు ఉన్న కోరస్ మీద వేరే కైగట్టి పాడతా, ఇవే ఉన్న పాటలు పాడాలన్నా పాడతా, వేరే దీని మీద రాసి పాడాలన్నా పాడతా.
ఒక పాట పాడండి.
పాడతాక తప్పకుండా. నడువు నడువు నడవవే రామత, నడసి నడుము గట్టవే రామత, నడుము నడుము నడవవే రామక, నడసి నడుము గట్టవే రామక, గులాబీల జెండాలమ్మ గులాబీల జెండాలమ్మ గులాబీల జెండలే రామక, గుర్తుల గుర్తుంచుకో రామక, కారును గుర్తుంచుకో రామక, గుర్తుల గుర్తుంచుకో గుర్తుల గుర్తుంచుకో గుర్తుల గుర్తుంచుకో రామక, కారును గుర్తుంచుకో రామక.
చాలా బాగా పాడినావు అక్క, కానీ మస్తు పాడతాను, వాయిస్ నీది బాగున్నది అక్క. కానీ
ఈ అవకాశాలు వస్తే ఇక వాయిస్ అంటే ఇక ఇంకా ఇప్పుడు ఏంటంటే కొంచెం కొద్దిగా టెన్షన్లు ఉండి ఇట్లా పాడతాను, కానీ ఇంకా బాగా ఇక కొంచెం ప్రిపేర్ అయితే ఇంకా బాగా పాడతా.
అక్క మరి ఇంట్లో మీ ఇంట్లో ఎవరన్నా పాటలు పాడమని ప్రోత్సహిస్తారా, లేకుంటే వద్దు ఎందుకు అన్నట్టుగా మాట్లాడతారా?
చెప్పు. ఏం లేదక్క, అందరూ మా బిడ్డలైన ఎవరైనా యూట్యూబ్లలో మస్తు మంది పాడతారమ్మా, నువ్వు కూడా వాయిస్ బాగుంటుంది కదా పాడమ్మా ఏం కదా అని చెప్పి అంటారు వాళ్ళు. ఇంకొకటి ఏంటిదంటే ఇప్పుడు ఇవి మన విప్లవాల గీతాలు కూడా పాడతా. ఇవన్నీ చాలా అన్ని సాంగ్ పాడేస్తాను నేను. కానీ ఏంటంటే ఒక్కసారి విన్నా అనుకో అది ఖచ్చితంగా పాడతాను నేను. అది విన్నా కూడా ఆ టోన్స్ మీద ఇంకా వేరే ఏమన్నా పాట కైగట్టి పాడాలన్నా కూడా పాడతాను నేను.
మొత్తానికైతే కైకట్టే పాడతావు అన్నట్టు.
కైగట్టి పాడతా చాలా. ఓ బావ మరదళ్ళ మీద ఇట్లాంటివి అన్నీ పాడతా అన్నట్టు.
అక్క మీరు పాటలు రాస్తారని అంటారు కదా, మీరు రాసిన పాట మాకు వినాలని ఉన్నది, ఒకసారి పాడండి మా కోసం.
అవును. అయితే నేను నేను ఒక బావ మరదళ్ళ మీద ఒక సాంగ్ రాసిన. అయితే ఎట్లా అంటే, ఓ ఎర్ర జీర పిల్ల నీ మొగడెడు భయ పొలమెండిపోయే జాడలేవు మల్లా, ఓ ఎర్ర జీర పిల్ల నీ మొగడెడు భయ పొలమెండిపోయే జాడలేడు మల్లా, అరే ఏందిర పిలగా అరే ఏందిర పిలగా నీకు నాకు లింకు ఉన్నదని వాడెప్పుడో వెళ్ళిపోయిండు చూడు, ఏందిర పిలగా నీ మొగడెడు భయ పొలమెండిపోయే ఎర్ర జీర పిల్ల నీ మొగడెడు భయ పొలమెండిపోయే, అరే ఏందిర పిలగా నీకు నాకు లింక్ ఉన్నదని వాడెప్పుడో వెళ్ళిపోయిండు వాడు, ఏందిర పిలగా నీకు నాకు లింక్ ఉన్నదని వాడెప్పుడో వెళ్ళిపోయిండు వాడు, ఏందిర పిలగా.
చాలా బాగుంది అక్క కానీ పాట మీది. మీరు ఈ పాట మరి ఎవరికన్నా వాడితే ఇస్తారా బయట వాళ్ళకు, లేకుంటే మీరే వాడుకుంటారా మరి?
నేను పాడదాక బయటోళ్ళకు, నేను నాకు వచ్చే పాట బయటోళ్ళకు అంటే ఎట్లా ఇస్తా, నేనే పాడాలని నాకే కోరిక బాగున్నది.
నాకు వచ్చిన పాటలు నాకు కాకపోతే ఇంకా నాకన్నా వాయిస్ ఉన్నోళ్ళతోటి పాడితే నా ఫోటో వేసి నా పేరు పెట్టి నీ పాట ఇంకా ఇంకా దీన్ని డెవలప్ చేస్తావు అనుకుంటే ఇస్తా. కాకపోతే నేనే నేనే పాడాలనే ఆశ మాత్రం బాగున్నది అన్నట్టు నాకు.
మీరే వాడాలనే రాసుకున్నారు అన్నట్టు మొత్తం మీద.
ఆ, అవును. ఆ, రాసుకున్నారు అన్నట్టు. ఇంతకుముందు రెండు మూడు ఇంటర్వ్యూలు ఇచ్చినాక ఇంటర్వ్యూలలో సాంగ్ వెళ్ళిపో ఇప్పుడు ఎడిటింగ్ చేసి బయట పెడతాను. పెట్టిన తర్వాత ఏం చేస్తాను అంటే ఇంటర్వ్యూ చూసిన సింగర్ లేను రైటర్ లేను వాళ్ళు ఎవరో నాకు తెలియదు కానీ సాంగ్లు ఇప్పటికే అరవై డెబ్బై సాంగ్ల దాకా పాడిన పాడిన పాటలన్నీ వెళ్ళిపోయినాయి. కాకపోతే ట్యూన్ తీసుకుంటారు వాళ్ళ కొన్ని అక్కర కచ్చడి తీసుకొని వాళ్ళే రాసుకొని వాళ్ళే పాడుకుంటారు. ఇక నేను ఇక్కడనే ఉంటాను. వాళ్ళు పైకి వెళ్ళి ఎవరు పాడిండ్రంటే భద్రక్క పాడిన పాట లతక్క పాడచ్చు, పద్మక్క పాడవచ్చు, లావణ్య పాడవచ్చు, ఎవరైనా పాడచ్చు. అందుకే ఈ పాట నాకత్తది, మా అమ్మ పాడింది. ఇప్పుడు నేను ఎట్లా మా అమ్మ పాడిందని నేను చెప్పుకుంటాను, వాళ్ళు కూడా అట్లా చెప్పుకుంటారు. కాబట్టి రికార్డింగ్ కోసం ఉన్న పాటలు ఏంటంటే రికార్డింగ్ చేస్తానంటే నా పాటలు ఇస్తా.
అక్క మరి మా కోసం మీరు ఏమైనా చెప్పదలుచుకున్నారా?
ఏమైనా చెప్పదలుచుకున్నా అంటే చెప్తా అక్క. ఇప్పుడు ఎందుకంటే నేను బాగా కష్టాలలో ఉన్నా. ఈ నా సాంగ్ ఎవరన్నా విని నా వాయిస్ నచ్చితే ఎవరన్నా లైక్ చేయండి, షేర్ చేయండి, ఈ ఛానల్కు సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా పోతే నీకు మీకు ఎవరన్నా పాటలు కావాలన్న వాళ్ళు నన్ను ముందు తీసి నా పాటలు నేను పా పాడతా అన్నా కూడా నీతోటి పాడితామన్నా కూడా పాడతా. లేదు మేము మంచి సింగర్ని పెట్టుకొని పాటని ఇంకా డెవలప్ చేస్తా అని నా పేరు వేసుకొని నా పేరు రాసి నా ఫోటో వేసి ఒకవేళ పాడిస్తా పాడిచ్చినా కూడా ఏ ఎవరు వచ్చినా కూడా ఇవ్వడానికి రెడీగా ఉన్నా. ఇక కాకపోతే ఇప్పుడు ఎందుకంటే నేను ఆర్థిక పరిస్థితిలో ఉన్నా కాబట్టి నేను కొంచెం బయటికి రావాలని నేను కూడా జనాలలో నాకు నాకు సంబంధించినవి కూడా నేను రాసుకున్న పాటలు కూడా చాలా ఉన్నాయి. అవి కూడా పాడాలని నాకు ఆశ బాగున్నది. ఎవరన్నా పాటలు నేను పా పాడి ఛానల్లో పెడదామంటే అవన్నీ ఎందుకంటే డమ్మీ కాపీ కొడతాళ్ళు. కాపీ కొట్టడం అయితే కరెక్ట్ కాదు. ఎందుకంటే ప్రతి ఒక్క మనిషికి ఏ సింగర్ అయినా కూడా ఆ సింగర్ని కావాలనే ఆశలే ఉంటాయి. ఆశ మాత్రం ఎవరు లేకుండా పోరు. ఎందుకంటే సింగర్ కావాలనే బయటకు వస్తారు ఎవరైనా. పాడిన పాటను కాపీ కొట్టుడు అయితే దయచేసి చెప్తాను, ఇప్పుడు ఎవరు పాడిన పాట అయినా కొట్టేయకండి. అందరికి ప్రతి ఒక్కరికి ఆశ ఉన్నది. మీకు అందరికి ప్లీజ్ చెప్తానని ఆ ఛానల్ చూసే వాళ్ళందరికీ ధన్యవాదాలు. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నేను జగ్గయ్యపేట భద్రమ్మను పాటలు పాడుతున్నా.
చూసారుగా ఫ్రెండ్స్, ఇంతవరకు మీరు భద్రక్క పాటలు రాసినవి పాడినవి విన్నారు కదా. వచ్చే వారం మళ్ళీ కళాకారులతో మీ ముందుకు వస్తాం. Bye friends.